ఒక ప్రశ్నతో ఆరంభిస్తాను. దేవుని పట్ల మీ ప్రేమ కావలసినంత బలంగా ఉందా? ఒకవేళ మీరు ఎంచుకొని మార్గంలో కానీ నడవాల్సి వస్తే, అంటే త్యాగం చేయవలసింది, ఖర్చుతో కూడినది అయితే అలా చేసేంతగా దేవుని ప్రేమిస్తున్నారా? చూడండి, చాలాసార్లు దేవుని పట్ల మన ప్రేమ భావుకమైన ప్రేమే, ఒకలా అది ఫీలింగ్ ప్రేమ. అంటే చూడండి, తెలుసా, ఈనాటి ఆరాధనలా ఉంటే యేసును ఎవరు ప్రేమించరు? మ్యాన్, నేనైతే బిల్డింగ్ పైకి లేపబడ్డట్లుగా ఫీల్ అయ్యాను. అది ఎలా అంటే, తెలుసా, మనం దేవుణ్ణి ఎంతో ప్రేమిస్తాం ఆ సమయాల్లో. అది మంచిదే, మన ఆత్మ అలా రప్చర్ అవడం, దేవుని సన్నిధిలో చిక్కుకుపోవడం, మీకు బోధించడం చాలా గొప్పగా ఉంటుంది, ప్రతిదీ ఉత్సాహంగా ఉంటుంది. అయితే మీరింటికి వెళ్ళాలి, మేం మీతో రాము తెలుసా. మీరింకా కొంత అలాంటి విషయాలతోనే డీల్ చేయాలి. అప్పుడే మీరు దేవుని ఆరాధిస్తూ ఉండాలి. అరణ్యంలో కానీ దేవుని ఆరాధించుకుంటే మీరు ఆయన్ని వాగ్దత్త భూమిలో ఆరాధించరు. మీరు ఆయన్ని లోయలో ఆరాధించుకుంటే పర్వత శిఖరం మీద ఆరాధించరు. ఎందుకని? ఎందుకంటే మీరు అక్కడికి చేరుకోలేరు. కనుక 15వ వచనం ఆరంభంలో యేసు పేతురుకు చిన్న పరీక్ష పెట్టాడు. భోజనం చేసిన తర్వాత యేసు పేతురును చూచి, యోహాను కుమారుడా, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించున్నావా అడిగను. ఆత్మీయ భక్తితో తండ్రిని ప్రేమించినట్లుగా. అందుకు అతడు, ప్రభువా, నిన్ను ప్రేమిస్తున్నాను. నీకు తెలుసు, లోతుగా వ్యక్తిగతమైన ప్రేమ ఉంది నీ పట్ల దగ్గర స్నేహితునిగా. యేసన్నాడు, అయితే నా గొర్రె పిల్లలను మేపుము. మళ్ళీ రెండోసారి అడిగాడు, అదే విషయాన్ని మళ్ళీ అడిగాడు. ఆయన అన్నాడు, నా గొర్రెలను కాయము. 17వ వచనంలో అంటాడు, ఆయన మూడవసారి అన్నాడు, నన్ను ప్రేమిస్తున్నావా? లోతుగా నా పట్ల వ్యక్తిగతమైన ప్రేమతో సన్నిహితమైన స్నేహితుల్లా. అందుకు పేతురు వ్యసనపడి యేసు అతన్ని ఆ మాట మూడోసారి అడిగాడని అన్నాడు, ప్రభువా, నీకు తెలుసు అది. మరొకసారి ఆయన అన్నాడు, నా గొర్రెలను మేపుము. రెండు వేర్వేరు సందేశాలు ఉన్నాయి ఇక్కడ. ముందుగా యేసు అంటున్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే ఎవరికైనా సహాయం చేయండి. కొన్నిసార్లు ఆ భాగాన్ని మిస్ చేస్తాం. నన్ను ప్రేమిస్తే నా గొర్రెల్ని మేపుము, నన్ను ప్రేమిస్తే నా గొర్రెల్ని కాపుము, నన్ను ప్రేమిస్తే గొర్రెల్ని మేపుము. <laughs> రోజు మనల్ని మనం ప్రశ్నించుకోవాలి, ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఏం చేస్తున్నాను? మీ ఇంట్లో ఒక సైన్ పెట్టుకోండి, బాత్రూమ్ అద్దంపై పెట్టండి, మీ ఫ్రిడ్జ్ మీద, మీరు తరచుగా తిరిగే చోట. ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఏం చేస్తున్నాను? గొర్రెల్ని మేపుతున్నానా? గొర్రెల్ని కాస్తున్నానా? ఎవరి జీవితంలో అయినా మార్పును తెస్తున్నానా? ఎందుకంటే దేవుని పట్ల ప్రేమను చూపేది అలానే. ప్రేమ చక్రం అనేది పూర్తి కాదు. దేవుడు మన జీవితంలో కుమ్మరించేది అది మన నుంచి ఇతరుల అవసరాలు తీర్చేంత వరకు. 3 సార్లు ఆయన అన్నాడు, నన్ను ప్రేమిస్తున్నావా, ప్రేమిస్తున్నావా, ప్రేమిస్తున్నావా? తర్వాత 18వ వచనంలో ఆయన అన్నాడు, నువ్వు యవ్వనుడివై ఉన్నప్పుడు నీ అంతట నువ్వే నడుము కట్టుకుని నీకిష్టమైన చోటుకు వెళ్ళుచుంటివి. నువ్వు ముసలివాడివైనప్పుడు నీ చేతులు నువ్వు చాచుదువు, వేరొకడు నీ నడుము కట్టి నీకిష్టం లేని చోటుకి నిన్ను మోసుకుని పోవునని నీతో నిశ్చయంగా చెప్పుచున్నానని అతనితో చెప్పాను. ఇంకా నన్ను ప్రేమిస్తున్నావా? <laughs> ఇదిగో దీనిలోనే మనం మనసులో నిర్ణయించుకోవాలి ముందుగానే. నేను పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ప్రేమిస్తాను, నా జీవితం అంతా, నా పరిస్థితులు ఎలా ఉన్నా సరే, నేను కోరుకుంది పొందినా పొందకున్నా సరే దేవుణ్ణి ప్రేమిస్తాను, ఆయన్ని ఉత్సాహంగా సేవిస్తాను. మంచి సమయాల్లోనూ ఆయన్ని ప్రేమిస్తాను, కష్ట సమయాల్లోనూ ఆయన్ని ప్రేమిస్తాను. దేవుణ్ణి ప్రేమిస్తాను, ఎందుకంటే నా ప్రేమకు ఆప్యాయతకు అర్హుడు కనుక. ఆయన ఇంకొకటి ఏదైనా నాకు చేయకపోయినా కావలసినంత చేశాడు. యేసును పంపి నా పాపాలకు వెల చెల్లించినందున, నా పాపాలకు వెల చెల్లించి. కనుక ఎన్నడూ మీకు ఏదైనా సమస్య వస్తే అనకండి, కోరుకున్నది పొందకున్నా నిరాశ చెందిన, ఏం దేవా నన్ను ప్రేమించడం లేదా? అది తీర్చబడ్డ వ్యవహారం కావాలి. దేవుడు ప్రేమిస్తున్నాడు. సెలా. అయితే చూడండి, కొన్నిసార్లు మనం ఇతరులకు ఏం జరుగుతుందో చూస్తాం, మనకంటే బాగున్నట్లు ఉంటారు కనుక అనుకుంటాం ఏమో దేవుడు వారిని ఎక్కువగా ప్రేమిస్తున్నాడేమో. మీరు అలా చేయకూడదు. మీరు ఇతరులను చూడకండి, వాళ్ళ ఆశీర్వాదాలను సమస్యలను. కొంతమంది మీకంటే ఎక్కువగా బ్లెస్ చేయబడతారు, అన్నీ ఏదో ఒక చోట బ్యాలెన్స్ అవుతాయి. మీకంటే ఎక్కువ ఆశీర్వాదాలు పొందిన వారిలో కొందరు వారి జీవితంలో ఏం అనుభవిస్తున్నారో మీకు తెలియదు. ఏమో ఏదైనా కష్టమైంది ఉందేమో, వారికి ఇచ్చిన ఆశీర్వాదాలతో వారిని బ్యాలెన్స్ చేయడానికి, వారికి సహాయకరంగా ఉండడానికి, వారు అనుభవించే వాటికి. అయితే అవేమీ మీకు తెలీదు. ఆమేన్. పేతురు కూడా మనలాంటి వాడే, అతనికి అలాంటి ప్రతిస్పందనే వచ్చింది మనకొచ్చినట్లే.
19వ వచనం, అతడు ఎట్టి మరణం వలన దేవుని మహిమపరచునో సూచించెను. మీకు అది తెలియకపోవచ్చు, సిలువ వేయబడ్డాడు తలక్రిందులుగా. అసలైతే అతనే తలక్రిందులుగా వేయమన్నాడు, ఎందుకంటే అతను అర్హుడు అనిపించలేదు అతనికి తన ప్రభుని వేసినట్లుగా వేస్తే. పేతురు వెనక్కి తిరిగి 20వ వచనం, పేతురు వెనక్కి తిరిగి యేసు ప్రేమించిన వాడును భోజనం పంక్తిని ఆయన రొమ్మున ఆనుకుని, ప్రభువా, నిన్ను అప్పగించు వాడు ఎవడన్నా అడిగిన వాడు ఆయన శిష్యుడు తమ వెంట వచ్చుట చూచెను. పేతురు అతన్ని చూసినప్పుడు యేసుని అడిగాడు, ప్రభువా, ఇతని సంగతి ఏమగును? ఒకవేళ నాకు ఈ కష్టమైన జీవితం ఉంటే అతనికి ఏం జరుగుతుంది? చూడండి యేసు ఏమన్నాడు, ఇది మనందరికీ కూడా ఒక సందేశం. 22వ వచనం, యేసు అన్నాడు, నేను వచ్చే వరకు అతను ఉండుట నాకు ఇష్టమైతే అది నీకేమి? నువ్వెందుకు పట్టించుకుంటావు? నువ్వు నన్ను వెంబడించు. ఆమేన్. మనం శరీరంలో నడుస్తూ, భావాల్లో నడుస్తూ మన జీవితంలో దేవుని పూర్ణ ఆశీర్వాదాలను ఆశించలేము. ఎన్నో అద్భుతమైన వచనాలున్నాయి మీకు చూపించడానికి. అయితే ఇప్పుడు కాదు, ఎందుకంటే నేను చెప్పవలసినవి మరో 2 పాయింట్లున్నాయి. అయితే మీకు ఉండవలసిన మైండ్ సెట్ ఏమిటంటే, నా ఫీలింగ్స్ ఆధారంతో నేను నిర్ణయాలు తీసుకోను. దేవుణ్ణి ప్రేమిస్తాను, నా జీవితంలో ఇప్పుడు మంచి జరుగుతున్నా లేదా జరగకపోయినా దేవునికి విధేయత చూపుతాను. అలా నేను ఫీల్ అయినా కాకున్నా సరే నా భావాలను నెమ్మదిపరిచి తగ్గించుకుంటాను ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడానికి ముందు. ఎందుకంటే అలా చేయకుంటే చివరికి పెద్ద సమస్యలో పడతాను. తర్వాత మరో విషయం మీరు స్వభావంలో పెంచుకోవాల్సింది, దీని గురించి ఆలోచించడం మళ్ళీ మళ్ళీ ఏమిటంటే, నేను దయగల మనిషిగా ఉంటాను. ఎంతో దయగల మనిషిని. చెప్పండి, నేను దయగల మనిషిగా ఉంటాను. ఎంతో దయగల వ్యక్తిగా ఉండాలి అంటే మీరు వారానికి ఒకసారి కానుకల బుట్టలో ఎంతో కొంత వేసేవారికంటే ఎక్కువగా ఉండాలి. బహుశా చర్చిలో ఇవ్వడం నేర్చుకోవడం అంటే అది మీ జీవితాన్నల్లా జీవించాలో దానికి ప్రాక్టీస్ చేయడమే. నేను ఒట్టి కానుకని ఇవ్వాలనుకొని ఇచ్చేదానిలా ఉండాలి, అందులో తేడా ఉంది. పిస్నార్లకు కొంచెం ఆత్మగల నీచబుద్ధి గల ప్రజలకు కొంచెం చిన్నదైన విషాదకరమైన జీవితం ఉంటుంది. వారంటే నాకు ఇష్టం లేదు, చిరాకు కలిగిస్తారు.
<laughs> దాన్ని మళ్ళీ చెప్తాను. పిసినారులకు, కొంచెం ఆత్మగల నీచ బుద్ధి గల ప్రజలకు కొంచెం చిన్నదైన విషాదకరమైన జీవితం ఉంటుంది. వాళ్ళు ఏం చేయాలో అది మాత్రం చేస్తారు. అలాంటి వాళ్ళంటే నాకు చిరాకు, ఎందుకంటే అది దేవుని ఆత్మ కాదు. ఎఫ్సి 3:20 చెప్తుంది, దేవుడు మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడిగే వాటన్నిటికంటేను ఊహించే వాటన్నిటికంటేను అధికంగా చేయగల శక్తి గల దేవుడు. దేవుడు అలా ఉంటాడు. ఆయన అలా ఉంటే అప్పుడు ఎల్లప్పుడూ అదనపు మైలు వెళ్లాల్సిందే. మనం చేసేదానికంటే ఎక్కువ చేయాలి, కావలసిన దానికంటే ఎక్కువ ఇవ్వాలి, దయగా ఉండాలి. నేను అనుకోను మనం దేవుని ఆత్మలో ప్రవహిస్తున్నామని. ఒకవేళ అలా లేకుంటే మన సహజ స్వభావం అంత స్వార్థంగా స్వయం గురించి ఆలోచిస్తుంది కనుక బహుశా మీరు పెంచుకోవాల్సిన మైండ్ సెట్ అదే. నేనెంతో దయగల వ్యక్తిని, నేను ఇవ్వడానికి అవకాశాలను వెతుకుతాను. మీరు ఆలోచించవలసిన విధానం అదే. ఉదయాన్న పక్క మీద నుండి ప్రార్థించండి, దేవా ఈరోజు ఎవరిని బ్లెస్ చేయగలను? ఇలా కాదు, ఈరోజు ఎలా బ్లెస్ చేయబడతాను, ఎవరిని బ్లెస్ చేయగలను? నేను కానీ ఒక సందేశాన్ని బోధించగలిగితే బోధించలేను, ఎందుకంటే టీవీకి వెరైటీ కావాలి, నాకు ఇంకా పిలుపు రాలేదు. అయితే ఒకే సందేశాన్ని బోధిస్తే బహుశా అది అదే అవుతుంది. మీ మనసుని మీ మీద నుంచి తీసివేసి మీ జీవితాన్ని ఎవరి కొరకైనా ఏమైనా ఎంతగా చేయగలరో దానికే వెచ్చిస్తే, ఎందుకంటే మీకు తెలియదు ఎంత సంతోషంగా ఉంటుందో. మీ గురించి మీరు మర్చిపోయి ధారాళంగా ఉంటే. సామెతలు 1:19 చూద్దాం. అందరూ బాగానే ఉన్నారుగా? నాకు వినోదంగా ఉంది. ఆశాపాతకులందరి గతి అట్టిదే, దానిని స్వీకరించు వారి ప్రాణము అది తీయును. దురాశపరులది అంటే దురాశపరులకు జీవితమే ఉండదు. 2 కొరింథీ 9:6 చూడండి. మీరు కానీ ఇక్కడ పైన ఉంటే కానుకలు స్వీకరించేప్పుడు మీరు ప్రజల మీద వచ్చే పూర్తి వేరైన ఆత్మను చూడగలరు. నిజంగా ఎంతో విచారకరం. అంటే అది నిజంగా ప్రజలు లేస్తారు అంటే అదేదో అడ్డం పడుతున్నట్లే. ఇదిగో మళ్ళీ వేయాలి, మళ్ళీ మళ్ళీ వేయాలి. ఏ పనికిరాని చోటుకి వెళ్ళినా డబ్బును గురించే మాట్లాడతారు. ఆ విషయంలో మీకు కోపం వచ్చేది చర్చిలోనే.
నిజంగా చూడండి, మీరు మెక్డొనాల్డ్స్కి వెళ్తే ఒక హ్యాంబర్గర్ తీసుకుంటారు, ఒక కోక్, ఒక ఫ్రెంచ్ ఫ్రై. వాళ్ళు అంటారు మీ బిల్లు 300 అయిందా? అప్పుడు ఇలా అనరు, చూసారా మళ్ళీ డబ్బు దోచేస్తున్నారు. అంటే పే చేస్తారంటే దాని గురించి ఆలోచించరు, పే చేస్తారు. మనం దేవుని నుంచి పొందేది ఎంతో విలువైంది లోకంలో పొందేదేనికన్నా. ఎంత ఆశ్చర్యం! మనం ఎలా బయటికెళ్ళి డబ్బులు ఇచ్చేస్తామో డబ్బుల్ని ఈ లోకపు వస్తువుల కొరకు, అయితే సువార్తను ప్రకటించే విషయానికి వస్తే మాత్రం, లేదా దేవుణ్ణి ప్రేమిస్తున్నందుకు ఇస్తే, లేదా మనల్ని ఫీడ్ చేసే పరిచర్యలకు హెల్ప్ చేస్తాను. 2 కొరింథీ 9:6 దీన్ని గుర్తుంచుకోండి. ఎవరైతే సణుక్కుంటూ అయిష్టంగా పిస్నార్లు కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును. ఎవరైతే ధారాళంగా విత్తునో ఆశీర్వదించే వైఖరితో నేనెవరినైనా ఆశీర్వదించాలి, సమృద్ధిగా పంట కోయును అని చెప్పవచ్చును. సణుక్కొనకయు బలవంతంగా కాకయు ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వవలెను. అంటే మీరు ఇచ్చినప్పుడు మంచి వైఖరి కలిగి ఉండండి. దేవుడు ప్రేమించును, ఆయనకి సంతోషం అన్నిటికంటే పైదాన్ని కానుకగా ఇస్తాడు. ఉత్సాహంగా ఇచ్చువాన్ని ఆయన విడిచిపెట్టడానికి ఇష్టపడు లేదా ఏమి చేయకుండా. హృదయపూర్వకంగా ఇచ్చువానికి సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. ఎలా? అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి కలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు. ఎలా సమృద్ధి కలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు? ప్రతి మంచి కార్యానికి హృదయపూర్వకంగా ఇచ్చువానికి. చూడండి, దేవుడు మనకు సమృద్ధిగా ఇస్తాడు. అయితే అలా ఒక పిసినారికి చేయడు. కనుక ఇక్కడ కొన్ని ప్రశ్నలున్నాయి మిమ్మల్ని మీరు వేసుకోవాల్సినవి. నేను టిప్ ఎలా ఇస్తాను? చూడండి, అది చాలా పెద్ద విషయం. సరే, ఇప్పుడు నెంబర్ 2 చూద్దాం. మీరు కానీ వెయిటర్ లేదా వెయిట్రెస్ అయితే మీకై నిరీక్షించాలంటారా? మీరు ఎలాంటి కానుకలను ఇస్తారు? వీలైనంత చీపు వెతిక, ఎవరికి నచ్చని వాటిన, ఏదో ఇవ్వాలి తప్పదన్నట్లుగా, ఇంట్లో ఉన్న దేన్నో ప్యాక్ చేసి ఇవ్వడం.
మీరు ఉత్సాహంగా ఎక్కువగా ప్రోత్సహించి అభినందిస్తారా ఇతరులను? మీకున్న దాన్ని పంచుకోవడం ఇష్టమేనా? మీరు అన్నిటినీ దాచిపెట్టుకుంటారా లేదా మీరు వాడని వాటిని ఇచ్చేస్తారా? మీ ఇంట్లోని డ్రాయర్ లోపల ఎన్ని వస్తువులున్నాయి? యేసు తిరిగి వచ్చినప్పటికీ మీరు ఇంకా ముట్టుకోనివి? కమాన్, మీకు తెలుసు నేను ఏం చెప్తున్నానో. అక్కడ పైన వారిని చూస్తున్నాను, అక్కడున్నారని తెలుసు, పైన అక్కడున్న వారు కూడా. మన ఇంట్లో ఎన్ని వస్తువులున్నాయి? ఎంత బాగుంటుంది ఇల్లంతా చూసి పెద్ద బాక్స్లో వేస్తే, అంటే మీకు తెలుసు ఎప్పటికీ వాడరని వాటిని దాచడం మాని అందరికీ ఇచ్చేస్తూ ఉంటే, కానీ ఎప్పుడైనా అవసరం వస్తే చూసారా, మళ్ళీ మీ ఆత్మ చిన్నదైపోతుంది. అలా ఉండకండి, ఇచ్చేయండి, ఎవరినైనా బ్లెస్ చేయండి. ఆ చెత్తంతా అమ్మాలనుకోకండి, కొన్నిటిని ఇచ్చేయండి. నేను 2 పరుపులు కొన్నాను, నాకు నచ్చలేదు. అయితే అవి నిజంగా బాగానే ఉన్నాయి కనుక, కానీ నాకు గట్టిగా అనిపించాయి. అప్పుడు వేరే ఏదో కొనాలనుకున్నా, ఎందుకంటే ఆ రెండు చాలా ఖరీదైనవి, ఎవరికైనా అమ్మితే బాగుంటుందనుకున్నా. నిజంగా ఇది జరిగింది. ముందు ఒక ఫ్రెండ్తో మాట్లాడాను, నాకు తెలుసు తనకి వెరైటీ పరుపులు నచ్చుతాయని, ఒకలా అప్గ్రేడ్దే. నేను చెప్పిన ఈ వ్యక్తి నా కొరకు చాలా చేశారు నా జీవితంలో అన్నాను. చూడు, నా దగ్గర ఈ పరుపులు ఉన్నాయి, ఒకవేళ మీరు కానీ వీటిని కొనుక్కోవాలంటే చాలా తక్కువకే ఇచ్చేస్తాను చూడండి అంటే, ఓ 3 సెకండ్లు కూడా కాలేదు పరిశుద్ధాత్మ నిలబెట్టి అన్నాడు. వాటిని ఊరికే ఎందుకు ఇవ్వకూడదు? ఓ అవును, ఓకే, అలా చేస్తే మంచిదే. మీకు తెలుసా, సహజంగా అలాంటి దాన్ని కాను. నాకెంతో ఆశ్చర్యం వేసింది. అలాంటి బుద్ధి లేని పిసినారి ఆత్మతో మనం సహకరించకుంటే అంటే మీరు మరింత డబ్బుని సమయాన్ని వెచ్చిస్తారు చెత్త నమ్మడానికి. ఆ ఉరుము దేవుడు అభినందించేదే.
మీతో ఎవరైనా ఉండి వాళ్ళకి జలుబు చేస్తే, ముక్కు కారుతుంటే మిమ్మల్ని ఒక టిష్యూ అడిగితే, ఒక ఏడాదిగా మీకు జలుబు పట్టలేదు, అయినా మీ వద్ద టిష్యూల ప్యాకెట్ ఉంది, పాకెట్లోనో పర్సులోనో, వాళ్ళకి ఒకటిస్తారా లేక పూర్తి ప్యాకెట్? నాకు తెలియదు ఎలా వచ్చింది. అయినా రెస్టారెంట్లో కూర్చున్న మీ సీట్ని మీతో ఉన్న మరొకరికి ఇస్తారా లేక మీరే కూర్చుంటారా? ఓ, అక్కడ కూర్చుని అంతా చూడాలి, వీలుగా అన్నీ చూస్తూ. చికెన్ ఫ్రైలో బోన్స్ లేకుండా లావుగొన్న ముక్క తీసుకుంటారా? ఎవరికి కేక్లో పెద్ద ముక్క వస్తుంది, క్యాండీలోని చివరి ముక్క? ఊ మ్యాన్, మీరంతా గిల్టీగా ఫీల్ అవుతున్నారు. గిల్టీ నవ్వులే వినిపిస్తున్నాయి. మీరు ఆలోచించడం ఆరంభించాలి. నేను చాలా ధారాళమైన దాన్ని, ఎంతో దయగల మనిషిని, చేయవలసిన దానికంటే ఎక్కువ చేస్తాను, ఎప్పుడూ అదనపు మైలు వెళతాను. మీరు అలా ఆలోచించి అలా అనండి, ఆలోచించి అనండి, ఆలోచించి అనండి, ఆలోచించి అనండి, ఆ పిసినారి ఆత్మ గొంతు పూడుకుని పోయే వరకు. నంబర్ 3, ఈరోజు చెప్పాలనుకున్న చివరి విషయం ఏమిటంటే, దేని గురించి ఆలోచించాలి. మీరు దీన్ని ధ్యానించడం ఆరంభించాలి. నేను ఏం చెప్తానో జాగ్రత్తగా ఉంటాను. సామెతలు 18. ఏం చెప్తానో ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటాను. మ్యాన్, నిన్న కూర్చుని ఉన్నా కొంచెం సమయం తీసుకుని ఎన్నో వచనాలను చూశాను నోటి మీద. ఆ చోట చాలామందికి బలహీనత ఉంటుంది. నాకు తెలుసు, మనం ఎన్నో సమస్యలను తేవచ్చని మనం చెప్పే వ్యర్థ మాటల వలన. నేను అనుకోని ఏదైనా నిరీక్షణ ఉందని నోటిని పరిశుద్ధాత్మ అధికారంలోనికి తీసుకురావడానికి చదవకుంటే, అధ్యయనం చేయకుండా, ధ్యానించకుండా ఉంటే చోట మనం చేయవలసిన అత్యంత ముఖ్యమైన వాటిల్లో ఇదొకటి. ఒకవేళ మనం కానీ నిజంగా శక్తివంతమైన జీవితం జీవించాలంటే బహుశా శక్తివంతమైన ఆలోచనలో ఒకటిది, సంకల్పంతో ఆలోచించాలి. ఆలోచన సెషన్ పెట్టుకుని కూర్చుని ఆలోచించండి. ఏం చెప్తున్నానో ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటాను. చెప్పడానికి ముందు ఆలోచిస్తాను. నేను ఏదో మాట్లాడేయను వ్యర్థమైనవి, పనికిరాని మాటలను.
సామెతలు 18:20-21, ఒకని నోటి నీతి ఫలం చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయం చేత వాడు తృప్తి పొందును. అది మంచైనా లేక చెడైనా మన మాటలకు ఫలితం ఉంటుంది. జీవమరణంలో నాలుక వశము, దాని యందు ప్రీతి పడువారు దాని ఫలము తిందురు, మరణానికైనా లేక జీవానికైనా. ఇప్పుడు త్వరగా ఈ వచనాలను మేము స్క్రీన్ మీద చూపిస్తాం. సామెతలు 11:9. భక్తిహీనుడు తన నోటి మాట చేత తన పొరుగు వారికి నాశనము తెప్పించును. తన నోటి మాట చేత తన పొరుగు వారికి నాశనం తెప్పించును. అయితే తెలివి చేత చక్కగా తెలుసుకున్నందరు నీతిమంతులు తప్పించుకుందురు. సామెతలు 12:18. కఠినంగా మాట్లాడేవారు కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు, అయితే జ్ఞానులు నాలుక ఆరోగ్యదాయకము. సామెతలు 13:3. తన నోరు కాచుకొనివాడు తన్ను కాపాడుకొన్ను, ఊర కొనుక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొన్ను. సామెతలు 15:4. సాత్వికమైన నాలుక స్వస్థత శక్తి కలది, జీవవృక్షము, అయితే దానిలో కుటిలత ఉండిన ఎడల ఆత్మకు భంగము కలుగును. సామెతలు 15:28. నీతిమంతుని మనస్సు యుక్తమైన ప్రత్యుత్తరమిచ్చుటకు ప్రయత్నించును, భక్తిహీనుల నోరు చెడ్డ మాటలు కుమ్మరించును. సామెతలు 20:19. కొండగాడై తిరుగులాడువాడు పరుల గుట్టు బయట పెట్టును, కావున వదరుబోతుల జోలికి పోకుము. సామెతలు 8:8 దావీదు చెప్పాడు, నా నోటి మాటలన్నీ కూడా నీతి గలవి. మొదటి పేతురు 3:10 చెప్తుంది, ఎవరైనా సరే జీవమును ప్రేమించి మంచి దినాలు చూడగోరువాడు చెడ్డదాన్ని పలకుండా తన నాలుకను కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకున్న వలన. జీవితాన్ని ఆనందించాలంటే నోటిని అదుపులో పెట్టుకోవాలి. నేను ఇంకా చెప్పగలను చాలా చాలా చాలా. అయితే దీనితో నేను ముగిస్తాను. యాకోబు 1:26 చెప్తుంది, ఎవడైన్ను నోటి కళ్ళెం పెట్టుకొనుక తన హృదయమును మోసపరుచుకొంచు భక్తి గలవాడినని అనుకున్న ఎడల వాని భక్తి వ్యర్థమే. చూడండి, అది చాలా డేంజర్. ఫీల్ అయ్యే దాన్ని బట్టి నిర్ణయాలు తీసుకోవడం అంటే మనందరికీ అనుభవం ఉంది, ఎన్నో సమస్యలు కలుగుతాయని నిర్ణయం తీసుకోవడం వల్ల. ఎందుకంటే ఆ నిర్ణయాన్ని భావాలు పైకి ఎగిసినప్పుడు తీసుకున్నందున లేదా తక్కువగా ఉన్నప్పుడు. తెలుసా, నేను తెలుసుకున్నాను, భావాలు పైకెళ్తాయి, క్రిందకొస్తాయి. కొన్నిసార్లు అర్థమే కాదు ఎందుకు, అవునా?
అయితే మనం ఏం చేయాలంటే వాటితో ఎలా సహకరించకూడదో నేర్చుకోవడం, అయితే సమతుల్యంగా జీవించడం మీ జీవితాన్ని మార్చగలదు. ఇది గొప్ప సూత్రము మీ పిల్లలకు నేర్పించడం ఆరంభించడానికి వారి చిన్నప్పటి నుండి. మీ బుర్రలోకి వచ్చే వాటన్నిటిని గురించి ఆలోచించక్కర్లేదు. మీ ఆలోచనలు ఎంచుకుని ఆలోచించవచ్చును. God bless you.
Joyce Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks. ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్ సభల షెడ్యూల్ని తెలుసుకుని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.